Karnataka రాష్ట్రంలోని తుముకూరు జియోగ్రాఫికల్ ఏరియాలో వాహనదారులకు నిత్యం కంప్రెస్డ్ Natural Gas అందుబాటులో ఉండేలా CNG స్టేషన్లు ఏర్పాటు చేస్తోంది Megha Gas. ఇప్పటికే ఈ జియోగ్రాఫికల్ ఏరియాలో ఆరు CNG స్టేషన్లు ఏర్పాటు చేయగా, తాజాగా ఈ ప్రాంతంలోని వక్కోడి బెల్లావి హోబ్లీలో మరో CNG స్టేషన్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇలా తుముకూరు ప్రాంతంలో ఏడు CNG స్టేషన్లు ఏర్పాటు చేయగా, Karnataka లోని బెల్గాం, చిక్బళ్ళాపూర్, Tumkur ఈ మూడు జిల్లాల్లో కలిపి ఇప్పటి వరకు ఇరవై ఒక్క స్టేషన్లు వాహనదారులకు అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇక ఇదే విధంగా త్వరలోనే మరిన్ని కంప్రెస్డ్ Natural Gas స్టేషన్లు ఏర్పాటు చేయటం ద్వారా ఆయా ప్రాంతాల్లోని వాహనదారులకు గ్రీన్ ఇంధనాన్ని నిరంతరం అందుబాటులో ఉండేలా సన్నాహాలు చేస్తూ ఉండడంతో పాటు కాలుష్యరహిత వాతావరణం పెంపొందించడంలో తన వంతు సహకారం అందిస్తోంది Megha Gas.